మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు అప్లోడ్ చేయాలనుకుంటే మన ఛానల్లో వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి 8 పుంజులు కనిపిస్తుంది ఫ్రెండ్స్. బ్రదర్ దగ్గర ఇంకా 15 పుంజులు దాకా ఉన్నాయంట. అయితే వీరు ప్రజెంట్ అయితే మనకి 8 పుంజులు ఫొటోస్ అయితే పెట్టడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అయితే స్క్రీన్ షాట్ తీసి పెడితే మిగిలిన పుంజులు కూడా పెడతానన్నారు. మీకు నచ్చిన పుంజు కూడా స్క్రీన్ షాట్ తీసి పెడితే దాని కాస్ట్ డీటెయిల్స్ చెప్తానన్నారు. ఇవన్నీ కూడా పెరు, పెరు క్రాస్, భీమవరం ఇలా 3 రకాల కోళ్ళు అయితే అందుబాటులో ఉన్నాయి. వీటి యావరేజ్ హైట్లు 22 నుంచి 23 ఉంటాయి. హైటు 22 నుంచి 23, వెయిట్ 3 కేజీల నుంచి 4 కేజీలు, వయసు 14 నుంచి 15 నెలల వయసు ఉంటాయి. హై రేంజ్ పుంజులు అని చెప్పి చెప్పారు. అన్ని రేంజ్లకి కావాల్సినటువంటి కోడి పుంజులు అయితే బ్రదర్ దగ్గర ఉన్నాయి. బ్రదర్ యొక్క అడ్రస్ ఆంధ్రప్రదేశ్ పిఠాపురం, ఆంధ్రప్రదేశ్ కాకినాడ డిస్టిక్ పిఠాపురం అని చెప్పి చెప్పారు. బ్రదర్ పేరు బి పాపారావు. బ్రదర్ పేరు బి పాపారావు. కింద టైటిల్లో నెంబర్ ఇస్తా, కాంటాక్ట్ అవ్వండి friends. Okay friends, thank you for watching. Please subscribe.